Nirmal జిల్లా సోన్ మండలం పాక్పట్ల గ్రామంలో ఏదైతే మేము Telangana రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం తరపున గత 2 రోజుల క్రితం ఇక్కడ మనకు పాక్పట్ల గ్రామంలో దళితుల భూములు ఒక 5గురు దళితుల భూములు మనం చూస్తున్నట్లయితే ఈ గట్టు పైన ఉన్నాం. ఇక్కడ పక్కన మరియు ఇటు పక్కన ఈ రెండు పక్కల కూడా కేవలం దళితుల భూములు అనేవి ఇక్కడ ఉండడం జరిగింది. మరి ఈ దళితుల భూములలో గత పూర్వకాలం నుంచి కొన్ని సంవత్సరాల క్రితంగానే ఇక్కడ ఈ హనుమాన్ విగ్రహం అనేది ఉండడంతో ఆ విగ్రహాన్ని గత 10 సంవత్సరాల కిందట ఒక చిన్న గుడిలాగా నిర్మించడం జరిగింది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ దళిత కులానికి, ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వీళ్ళందరూ కూడా వారి సొంతంగా ఎటువంటి ఒక రూపాయి కూడా తీసుకోకుండా వారు ఆ యొక్క దేవాలయం కొరకు వీరి భూమిని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వీడీసీ సభ్యులు, గ్రామ వీడీసీ సభ్యులు, అగ్రవర్ణాల వారు వీళ్ళని భయభ్రాంతులకు గురిచేసి వీళ్ళపైన కుల బహిష్కరణ అనేది చేసి వీళ్ళను గత కొన్ని రోజులుగా మానసికంగా హింసించి 2 రోజుల క్రితం గ్రామ వీడీసీ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్ద మనుషులందరినీ తీసుకొని వచ్చి వాళ్ళందరూ సుమారు 200 మంది వీళ్ళపైన వీళ్ళని బెదిరించి వీళ్ళ పొలాలలో, వీళ్ళు వెళ్ళే స్థలంలో వీళ్ళ పొలాలలో ఈ 18 ఫీట్ల మట్టి రోడ్డు నిర్మించడం జరిగింది. మరి ఈరోజు ఈ జిల్లాలో ఇంత జరుగుతున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఏం చేస్తున్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, MRO గారు, మరి సోన్లో ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు ఏం చేస్తున్నారని మేము అంబేద్కర్ యువజన సంఘం తరపున వీరిని ప్రశ్నిస్తా.